Bapatla జిల్లా చీరాల మండలం ఈపురుపాలెం మోడల్ కళాశాల మరియు హైస్కూల్ విద్యార్థులు ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్ అవినీతి అక్రమాలపై విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ జిల్లా కలెక్టర్ వాసుదేవ్ వినోద్ కుమార్ కి ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వ్రాతపూర్వకమైన ఫిర్యాదు సమర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి తన్నీరు సింగరకొండ విద్యార్థులు పాల్గొన్నారు.
నా పేరు తన్నీరు సింగరకొండ, సిపిఐ బాపట్ల జిల్లా కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు బాపట్ల జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్దకు చీరాల నియోజకవర్గం ఈపురుపాలెం మోడల్ జూనియర్ కాలేజీకి సంబంధించిన విద్యార్థులు కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం రావడం జరిగింది. అక్కడ ఎటువంటి ఫీజులు లేకపోయినా కానీ విద్యార్థుల దగ్గర 2000, 2500 ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళని కనీసం యూనిఫాము, గవర్నమెంట్ ఇచ్చే యూనిఫామ్ కూడా ఇవ్వకుండా అదనంగా మీరు కుట్టించుకొని రావాలని చెప్పి అవి చేస్తున్నారు. అలాగనే వంట చేసే కమాటీ లేకపోయినా కానీ వేరే కమాటీని పెట్టుకొని వీళ్ళ చేత, విద్యార్థుల చేత వంట చేపిస్తూ ఉన్నారు. ఇలాగ అనేక అక్రమాలు, అవినీతి అక్కడ మోడల్ జూనియర్ కాలేజ్, ఈపూరు మోడల్ జూనియర్ కాలేజీలో జరుగుతూ ఉన్నాయి. దాని మీద ఎంక్వైరీ చేయాలని చెప్పి కలెక్టర్ గారికి, అలాగనే జేసీ గారికి, డిఈఓ గారికి అందరికి కూడా చెప్పడం జరిగింది. అయితే విద్యార్థులు వాళ్ళ ప్రిన్సిపాల్ కానీ వైస్ ప్రిన్సిపాల్ దగ్గర నుంచి ఏదన్నా అడగాలన్నా చేయాలన్నా కూడా మీ దగ్గర మా మార్కులు ఉన్నాయి, ఇంటర్నల్ మార్కులు ఉన్నాయి, మిమ్మల్ని మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడినా, లేకపోతే ఏదైనా అధికారులు వచ్చినా, ఎవరైనా ఎంక్వైరీ చేయడానికి వచ్చినటువంటి అధికారులు ఎవరైనా వచ్చినా వాళ్ళకి సరైన సమాధానం చెప్పకపోతే మీ దగ్గర మీకు మీ ఇంటర్నల్ మార్కులు మా దగ్గర ఉన్నాయి, మీకు ఏ రకంగా సుక్కలు చూపించాలో ఆ రకంగా సుక్కలు చూపిస్తామని చెప్పి విద్యార్థులను భయపెడతా ఉన్నారు. దీని అంతటిని కూడా విద్యార్థులకి సరైన న్యాయం చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము కోరుకుంటా ఉన్నాం. అధికారులు నిష్పక్షపాతంగా అక్కడికి వెళ్ళి విచారణ చేసి వాళ్ళ మీద సరైన చర్యలు తీసుకోవాలని, న్యాయపరమైన సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.